రెండవది మరియ. మరియ జీవితం రెండో వైజ్ లేడీ, రెండో జ్ఞానం కలిగినటువంటి స్త్రీ. ఇక్కడ మరియ ఎలిజబెత్ల జీవితాల్లో మనం చూసినట్లయితే ఎలిజబెత్ ఆ టైంలో కూడా ఆ టైంలో కూడా మరి మనం ఆలోచించి చూసినట్లయితే మరియను దర్శించడానికి కూడా వెళ్ళింది. చాలామంది ఉమెన్కి కాళ్ళలో నీరు వచ్చిన, గర్భవతి అని చెప్పి కొంచెం బడలిక ఉన్నా ఇంకొకరిని దర్శించడానికి వెళ్ళి చూడాలి అంటే ఎవరా గర్భవతి స్త్రీలు వెళ్ళగలుగుతారేమో. ఇక్కడ ఎలిజబెత్ వృద్ధాప్యంలో ఉన్న గర్భవతి అయినప్పటికీ మరియను దర్శించడానికి she took a time, energy, pain వెళ్ళింది. అందుకే దాన్ని బట్టి ఎలిజబెత్ జీవితంలో తన సమయమందును అసమయమందును ప్రజలకు మేలు చేయటందును విసుగక ఉన్న లక్షణం కలిగిన స్త్రీ అని ఒక దైవజనుడు చెప్తుంటాడు. సమయమందును అసమయమందును ఎలాంటి సిచ్యువేషన్లో అయినా విసుగక మేలు చేయటం తను వేగిరపడినటువంటి స్త్రీ ఎలిజబెత్. కాబట్టి ఈ ఎలిజబెత్ జీవితం నుంచి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నటువంటి మరియ దగ్గరికి వచ్చాడు లూకా. ఎలాంటి కన్ఫ్యూజన్ స్టేట్? నాకు భర్త లేడు. అదే గాబ్రియేలు దూత, ముందు స్టోరీలో ఉన్న గాబ్రియేలు దూతే వచ్చి మళ్ళీ మరియకు మాట్లాడుతున్నటువంటి ఆ టైంలో ఆమె ఆమె బలపరచబడినటువంటి విధానాన్ని చూస్తే సంబంధ బాంధవ్యాలు ఉన్న చోట ఒక స్త్రీ నుంచి ఇంకొక స్త్రీకి జ్ఞానం కలిగిన స్త్రీలు ఎప్పుడూ కూడా జ్ఞానం కలిగిన స్త్రీలతో, లేకపోతే జ్ఞానం తక్కువ ఉన్న స్త్రీలు ఎప్పుడూ కూడా జ్ఞానం కలిగిన అనుభవ జ్ఞానం కలిగిన స్త్రీలతో సమయం ఎందుకు గడుపుతుంటారంటే జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి. దాన్ని బట్టి ఎలిజబెత్ ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే మరియా ఎలిజబెత్ దర్శించడానికి వచ్చిందో, క్రిస్మస్ స్టోరీ షార్ట్ స్టోరీలో మనందరికీ తెలిసింది ఏంటంటే గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసింది. ఎప్పుడు ఎవరిని చూసి? ఈ ఈ యొక్క దయాపాత్రులైనటువంటి మరియను, మరియ యొక్క ప్రెజెన్స్ చూసి. ఎవరన్నా మనకి సంతోషం ఇచ్చే ప్రజలు మనకు కనపడ్డారనుకోండి, మనం వాళ్ళని చూస్తే చాలా సంతోషంగా ఉండే వ్యక్తులు చూసామనుకోండి, ఆ చూసిన వ్యక్తులు సరిగ్గా మనకు స్పందన లేనటువంటి స్థితిలో మనకు కనపడుతున్నారు, మనం ఏమైపోతాం?
కాబట్టి మరియ ఆ యొక్క తనకున్నటువంటి ఆ సంతోషము, ఆ ప్రేమ, ఆ ఉత్సాహము, ఆ ఉల్లాసం కలిగిన స్త్రీ కాబట్టి మరియ, అది ఆమెలో ఉన్న జ్ఞానం ఏంటంటే ఆమె ఎక్కడుంటే రెండో స్త్రీకి ఉల్లాసం, ఉత్సాహం. ఆ ఉల్లాసం ఉత్సాహాన్ని ఎలా కనబరచబడుతున్నాడంటే లూకా వాక్యం ద్వారా గర్భంలో ఉన్న శిశువు కూడా డ్యాన్స్ చేశారు, గంతులు వేశారు. మనం చూస్తే ఇద్దరు గంతులు వేయాలి అనేటువంటిది స్త్రీకి ఉండవలసిన విషయం. ఒక స్త్రీ ఇతరులకు కనపడినప్పుడు, ఇతరులను దర్శించినప్పుడు మరి ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనము చూసాడు. అప్పుడు మరి ఇట్లా నా ప్రాణము ప్రభువుని. అయితే ఎలిజబెత్ ఏముంది ఆ విషయంలో? ఈ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు ప్రవేశ ఎలిజబెత్ వందనం, ఎలిజబెత్ మరి యొక్క వందనము వినగానే ఆమె గర్భములో, నలభై ఒకటి వచనం, ఆమె గర్భములోని శిశువు ముందు వందనాలు చెల్లించుకున్నారు, చక్కగా విష్ చేసుకున్నారు, ఒకరికొకరు చక్కగా పలకరించుకున్నారు. అప్పుడు మరి యొక్క వందన వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకున్నదే బిగ్గరగా. అసలు అక్కడ కూడా వద్దు అనేది బిగ్గరగానే చెప్పింది పేరు విషయంలో జెకర్యా. ఇక్కడ కూడా బిగ్గర, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలా ప్రాప్తించెను. అసలు ఎలిజబెత్ చూడండి ఇక్కడ ఎంత ఎక్సైట్మెంట్తో మాట్లాడుతుందో ఆమె. అందుకే ఎక్సైట్మెంట్ అంటే అది ఉమెన్కి చెందిందే. కళకళలాడిపోవాలి స్త్రీ అంటే. స్త్రీ ఎక్కడ ఉంటే అక్కడ పరిస్థితులు కళకళలాడిపోవాలి, ఆనందంతో నిండిపోవాలి, గంతులు వేసేటువంటి పరిస్థితి. That is the presence of Elizabeth. అందుకే ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును కనుక నమ్మిన ఆమె ధన్యురాలు. మళ్ళీ వెంటనే వీళ్ళిద్దరు చూడండి ఎంత ఎక్సైట్మెంట్, ఎంత జ్ఞానంగా మాట్లాడుతున్నారు చూడండి. ఈవిడేమో ఆమె తెలియజేసేటువంటి కటాక్షం గురించి, ఆమెమో మరియతో తెలియజేసేటువంటి మాటలు. ఆమె లాగుతుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందం. Wise woman speaks with wisdom. అది wise woman speaks with wisdom. ఆమె జ్ఞానము కలిగిన స్త్రీ ఎలా తెలుస్తుందంటే నోరు జ్ఞానంతో తెలుస్తుంది. నోరు నోరు విప్పిందంటే జ్ఞానం బోట పడిపోవాలంతే, ముత్యాలు పడిపోవాలంతే. దాని మీద పురుషులంతా ముత్యాలు ఏరుకుంటూ ఉంటారు. స్త్రీ జ్ఞానం కలిగిన స్త్రీ నోరు విప్పితే ముత్యాలు పడిపోవాలి. పురుషుడు ఆ ముత్యాల్ని ఏరుకోవాలి. ఏలి రైట్. ఆ విధంగా మన జీవితాల్లో, మన తలంపుల్లో, మన యొక్క ఆలోచనలో మనము ముందుకి కొనసాగాలి. ఈ మరియ ఆలోచనలు చూసినప్పుడు, తలంపులు చూసినప్పుడు, మన యొక్క పరిస్థితులు మనం గమనించుకున్నప్పుడు చాలా విలువైన మార్పుని కూడా తీసుకోగలిగినటువంటి స్త్రీ మరియ. ఒకటో అధ్యాయము ముప్పై ఏడు, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పాను. ఇది ఆమె నమ్మింది. దేవుడు పలికిన మాట. మనం పౌలు చెప్పాడు, పౌలు చెప్పాడు, nothing is impossible to God. దేవుడు ఏది కూడా మరి అలాంటి పరిస్థితులు ఉండవని పౌలే చెప్పాడు. కానీ మరి ఇక్కడ ఏంటంటే దూత కూడా మరియతో చెప్పినాడు, ఈ మాట చొప్పున నాకు జరుగుతుంది. వెంటనే రెస్పాన్స్ ఎంత జ్ఞానంగా చెప్పిందో చూడండి. మరి ఆ రెండు సంభాషణ, దేవుడు చెప్పిన ఏ మాట అయినా అర్థం కా నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పిన. అందుకు మరియ, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. అంతటా ఆ దూత ఆమె యొద్ద నుండి. కాబట్టి నమ్మకం ఉన్నవాడు దేవుడు నీకు నీ జీవితంలో జరగ జరగబోతుందమ్మా, నీ జీవితంలో ఈ శుభం జరగబోతుంది, నీ జీవితంలో ఇలాంటి మంచి జరగబోతుంది అనేటువంటి వర్తమానం మనం వినగానే మనం ఆలోచించవలసింది, మనం పలకవలసింది, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఇది జ్ఞానం కలిగిన స్త్రీ యొక్క రెస్పాన్స్. అది మనం ఆలోచన చేసుకుని మనం మన ఆలోచనలో, అందుకే ఆయన తగిన సమయం అందు దేవుడు మన ప్లేట్లో మనకు కావాల్సింది ఆయన సర్వ్ చేస్తాడు. అప్పుడు జ్ఞానం కలిగిన స్త్రీ ఆ సర్వింగ్ని చూసి సరైన రీతిగా ఆ సమయానుకూలమైనటువంటి మాటలు మాట్లాడటమే మీరు లోకానికి వెలుగై ఉండడం. మీరు లోకానికి వెలుగుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి. అది మరియ జీవితాన్ని నుంచి మనం చూస్తాం. ఇదే ఇదే విషయంలో మనం గమనించినట్లయితే రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలోకి వచ్చేటప్పటికి అక్కడ కనపడేటువంటి మాట ఏంటంటే, ఈ రెండు అధ్యాయాలు మళ్ళీ స్త్రీలందరూ మీరు చదవాలనేటువంటిది. అయితే మరియ ఆ మాటలను తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకున్నాడు. ఈ దూత చెప్పిన మాటలు అంటే దేవుని వాక్యం, దేవుని మాట హృదయంలో భద్రపరచుకోవడమే కొంచెం, మళ్ళీ హృదయంలో తలపోసుకొనుచు అంటే keep on remembering, keep on remembering. దేవుడు మన జీవితంలో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ పెట్టినా, కొంత బాధ్యతలు పెట్టినా, దేవుడు కొంత కుటుంబ వ్యవస్థ పెట్టినా, దేవుడు నీకు ఒక పనిని పెట్టినా, ఆ పని గురించి కీప్ ఆన్ రిమెంబరింగ్. నేను గత వారం అదే చెప్పాను, ఎవరు సక్సెస్ఫుల్ అవుతారంటే దేవుడు మనకి ఇచ్చిన పనిని నిత్యము జ్ఞాపకం చేసుకుంటారు.
నిత్యము ఆలోచించుకున్నట్లయితే, నిత్యము దాని గురించి థింక్ చేసినట్లయితే you will be a wise woman. అందుకే గత వారంలో నేను మనకేదైనా దేవుడు పనిచ్చినప్పుడు దాన్ని జరగాలనుకోవాలి, దాన్ని నిత్యము కూడా జ్ఞాపకం చేసుకుని ఆలోచిస్తున్నప్పుడే అవతల వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు చాలా జ్ఞానంగా సమయస్ఫూర్తిగా మనం ఆన్సర్ చేయగలుగుతాం. అప్పుడే అవతల వాళ్ళు జ్ఞానంతో మనం తీర్పు తెరిస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళు భయపడతారు అని జ్ఞాని అయిన సొలొమోను దగ్గర మనం అంటే ఆ పనిని, నీకు ఇచ్చిన పనిని, నీకు ఇచ్చిన బాధ్యతని, నువ్వు ఇతరులకు ఇచ్చిన మాటని, ఇతరులు నీకు ఇచ్చిన మాటని నువ్వు ఎప్పుడు నిరంతరం జ్ఞాపకం చేసుకుంటే అది దేవుని జ్ఞానంతో నడిపింపబడేటువంటి ఆలోచన. ఇది మరియ జీవితంలో మనం చూస్తూ ఉన్నాం ఒత్తిడిలో. అందుకే దావీదు మహారాజు కీర్తన, ఇందాక మనం చదివిన కీర్తనలో నలభై దావీదు కీర్తనలో ఎనిమిదవ వచనం, నా దేవా, నలభై దావీదు ఎనిమిదవ వచనం, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. నీ చిత్తం నెరవేర్చుట నాకు. సో దేవుడు మనకి ఇచ్చిన పని కానీ, దేవుడు మనకి ఇచ్చిన బాధ్యతని కానీ పర్ఫెక్ట్గా చేయడము అనేటువంటిది నాకు సంతోషం, దేవునికి కూడా అది సంతోషం. అది మన జీవితంలో మనం చేసేటువంటి విధంగా మన జీవితంలో ఉంటే అది ఎప్పటికప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవడం అనేటువంటి విషయం. లూకా Mary గురించి ఏం చెప్తున్నాడంటే ప్రతి నిత్యం కూడా దేవుడు చెప్పింది, తన జీవితంలో చెప్పింది, ఆమె ఎప్పుడు తలంచుకుంటానే బ్రతికింది, జీవించింది అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చేయడం వల్ల మరియా ఎంతకాలం ఉంది ఎలిజబెత్ దగ్గర? గర్భవతి అయిన తర్వాత మూడు నెలలు. ఆలోచించండి. అంటే ఒకరికి పరిచర్య చేయడానికి తన ప్రక్కన దేవుడు ఆల్రెడీ తనకు వాగ్దానం చేశాడు. అయినప్పటికీ కూడా తనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నా కూడా, తను ఒకదానికి సిద్ధపడవలసిన జీవితం ఉన్నా కూడా, తను ఒక పరిచర్యకు వెళ్ళింది. మూడు నెలలు తన యొక్క పరిచర్యని అక్కడ నిర్వర్తించింది. అంటే చేయగలిగిన దానికన్నా ఒక స్టెప్ ముందుకు వెళ్ళడమే జ్ఞానం కలిగిన స్త్రీలుగా మరియను చూచి మనం నేర్చుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన పని కన్నా ఇంకొక మూడు అడుగులు వేయగలగడమే. దేవుడు ఎవరితో అయితే నువ్వు ప్రయాణం చేయలేవో వాళ్ళతో ఇంకొక మూడు అడుగులు ప్రయాణం చేయగలగడమే. ఏ విధంగా అయితే మన జీవితంలో ఈ యొక్క fixation of the knowledge of a wise woman ఎప్పుడూ కూడా ఇంకొక మూడు రెట్లు నీవు ఇతరులతో బాంధవ్యం బాగున్న వాళ్ళతో మనం ఎప్పుడు చేయగలుగుతాం. బాంధవ్యం బాగున్న చోట ఎప్పుడు కూడా మనం ఆ యొక్క కలయికను మనం చేయగలుగుతాం. బాగున్న చోట పరిస్థితులు ఎక్కడన్నా కూడా మనం దాన్ని చేసుకోగలుగుతాం. దాని కొరకు నువ్వు మూడు అడుగులు వేసిన అవతలోడు వద్దన్నా, నువ్వు ఇంకొక స్టెప్ వేసిన అవతలోడు కాదన్నా, ఇంకొక విధంగా మనం ఒక కాంటాక్ట్గా ఒక రిలేషన్షిప్ నువ్వు బాంధవపరచు వద్దన్నా కానీ నిన్ను త్రీ టైమ్స్ వెళ్ళడమే జ్ఞానం కలిగిన స్త్రీ చేయవలసినటువంటి పరిస్థితి. దాన్ని మనం గమనించుకుని మన జీవితంలో మరి మనం సమాధానంతో వెళ్ళేటువంటి పరిస్థితిని మనం చూడాలి. మూడో స్త్రీ, సమయం లేదు కాబట్టి మళ్ళీ ఉంటే మరియ గురించి నెక్స్ట్ మళ్ళీ మరియ గురించి వచ్చినప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మూడో స్త్రీ ముప్పై ఆరో వచనం రెండో అధ్యాయంలో, మరియు ఆషేరు గోత్రికురాలను ఫనుయేలు కుమార్తె అయిన అన్న అని ఒక ప్రవక్తిని ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాతత్వం మొదలు ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయం విడువక విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేశారు. ఈమెకి సెవెన్ ఇయర్సే మ్యారీడ్ లైఫ్, కానీ ఎన్ని సంవత్సరాలు ఆలయ ప్రాంగణంలో ఉంది? ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉండి ఆలయంలో ఏం చేస్తుందంటే అక్కడ ఉపవాస ప్రార్థనలతో రేయి పగళ్ళు సేవ చేయుచుండెను. ఈమె ఏం సేవ చేసింది అంటే టెంపుల్ కోర్టుయార్డ్లో విధవరాలైన ఎనభై నాలుగు సంవత్సరాలు వచ్చిన ఆలయాన్ని శుభ్రపరచడం, ఆలయం వచ్చిన వారికి ఆహారం ఉండడం, యవన స్త్రీలని పరిచర్య చేయడం. తన స్టోరీని బ్యాక్కి వెళ్ళి థియోలజియన్స్ రీసెర్చ్ చేస్తే foster caring for younger girls అనే పరిచర్య చేసిందంటే ఈమె. అంటే చర్చి ఆడపిల్లల యొక్క జీవితాన్ని దేవాలయ ప్రాంగణంలో ఆమె ఆమె కూడా ఆ గడియలోనే ఎప్పుడైతే ఈ యేసుక్రీస్తుని ఆలయంలోకి తీసుకుని వచ్చాడో ఆ సమయంలో సిమియోను యేసుక్రీస్తు గురించి ప్రార్థన చేస్తూ ఉండగా ఆ సమయంలోనే ఈమె అక్కడే ఉంది కాబట్టి ఆ ప్రాంగణంలోకి వచ్చి దేవుని కొనియాడి. చూడు, యెరూష యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయన గూర్చి మాట్లాడుచున్నారు. అంతటి వారు ప్రభు ధర్మశాస్త్ర సమస్త తీర్పు సమస్త సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతు తమ ఊరికి తిరిగి వెళ్ళారు. ఇక్కడ ఆమె ఆ గడియలోనే వచ్చి దేవుణ్ణి కొనియాడి. ఇదే ఆమె జీవితంలో ఉన్నటువంటి ఏంటి దేవుణ్ణి కొనియాడి అంటే ఆమె అప్పటి నుంచి చేసింది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా దేవుని గురించి ఇతరులకి తెలియజేసింది. అది ఆమె సువార్థికురాలుగా మారిపోయింది రక్షణ గురించి.
ఆమె తమ జీవితంలో ఆలోచన చేసి చూసినట్లయితే ఆమె ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉన్నటువంటి వచనాలన్నీ మనం ఆలోచన చేసి చూసినట్లయితే ఈ ధర్మశాస్త్రంలో ప్రతి విషయంలో కూడా యేసుని యెరూషలేములో ఉండి అనేకులకు ఈ క్రీస్తుని గురించి తెలియజేసేటువంటి బిడ్డగా ఆమె దేవునిలో ముందుకి కొనసాగినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆమె ప్రవక్తగా ఉంది, ఆమె సువార్తను చాటింది. మరి ముప్పై ఆరో వచనంలో మనం చూసిన రీతిగా చూసినట్లయితే ఆషేరు గోత్రికురాలైనటువంటి అన్న ఒక ప్రవక్తనై ఉండెను. ఆమె ఒక ప్రవక్తగా జీవించింది. మీ దినాన్ని ఈ ముగ్గురు స్త్రీలలో ఉన్నటువంటి సత్యాన్ని గురించి మనం ఆలోచన చేసి చూసినట్లయితే మీరు జ్ఞానం కలిగినటువంటి వారిగా ముందుకు కొనసాగాలంటే క్రీస్తుని గురించి ఇతరులకు అన్నాలాగా సేవ చేసేటువంటి వారిగా ఉండడమే క్రీస్తులో జ్ఞానం. ఈ జ్ఞానం కలిగిన స్త్రీలు మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగాలి. ఈ రెండు చాప్టర్స్ మీరు స్త్రీలైనటువంటి మీరు తరచుగా దీన్ని చదవాలని, దాంట్లో ఉన్న స్త్రీలకు ఉన్న లక్షణాలు ఇంకా మీరు ఎలాబొరేట్గా ఆలోచన చేయాలని, నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు తప్పకుండా దానికి ప్రతిఫలం ఇస్తాడని, దాంట్లో మీరు కొనసాగి నిత్యము మీ ప్రజెన్స్ ఇంకొకరికి సంతోషాన్ని కలిగించాలని, అదే రీతిని మీకు తెలిసినటువంటి క్రీస్తుని ఇతరులకు పంచాలనే ఉద్దేశంతో ముందుకు కొనసాగడమే జ్ఞానం కలిగిన స్త్రీల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దేవుడు దీవించుకుంటారు.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ.